ఓ పిల్లగా, ఏమైంది నీకు? ఇంకా ఇన్నే కూర్చున్నావు? ఆగో, పిల్లగాడు మళ్ళీ అట్లనే చూస్తాడు.
కాదు వదినే, అన్నలేని చూసి ఎటు పోతున్నావు?
ఏ పిల్లగా, ఎట్లా కనబడుతున్నా నీకు? ఇప్పటిదాకా చెప్పినగా.
చెప్పినావు చెప్పినావు కానీ ఎవరన్నా సాగుకి ఇంత కొత్త చీర కట్టుకొని పోతారా వదినే?
ఆగో, ఆడోళ్ళ చీరల గురించి మాట్లాడతాడు పిల్లగాడు, దొరికిన చీర కట్టుకొని పోతున్నా. సరే గాని నీకు చెప్పిన పని ఏం చేసినావు?
నువ్వు చెప్పిన పనా ఆడ పక్కలేసి పణ పెట్టినా. ఆయన నేను ఎంత అడిగినా ఆడిత్తలేడు, నువ్వు పోతేనే ఇస్తాడట.
నేనేడికి పిల్లగా పోయేది?
ఇంకేడికి? వాని దగ్గరికే, వాని దగ్గరికే,
నేనేడికి పిల్లగా పోయేది? నేను వాడి దగ్గరికి పోవాలన్నా?
వాని దగ్గర నువ్వే పోవాలి.
నేనే దగ్గరికి ఎందుకు పోవాలి పిల్లగా?
నువ్వే వానికి పైసలు ఇత్తివి అప్పు, వాడు నువ్వు వస్తేనే ఇస్తా అంటుడు వాడు. నేను పోయి ఎంత అడిగి ఇత్తలేడు, మీ వదిన పిలుచుకురాపా అంటుడు వాడు.
సరే నేనే పోయి అడుక్కొచ్చుకుంటా.
పో, ఇక ఏం ఉరికొస్తున్నా నా మీదకి కొట్టడానికి ఇంకా
అప్పు తీసుకొని పైసలు ఇయ్యనంటున్నాడు బాడకావు, నేను పోయి అడుక్కొచ్చుకుంటా ఉండు.
పో, ఆడుకోవచ్చుకో పో, నన్ను కోరుతుంది. ఇక వీళ్ళు ఎటు పోయేటట్టు అన్నారు. సాకు అని చెప్పింది, ఎటు మంచి పైసలు తీసుకుని ఎటు పోయేటట్టు ఉంది. వీళ్ళు వెనకన పోతే వీళ్ళ కథ ఏందో చూస్తా నేను. కొంచెం విన్నున్నారు
వస్తే ఓ ఎడ్డి ముండా, ఏమైందా ఇంకా ఎగురుకుంటా నిలబడ్డావు?
నిలబడి ఎగరకుంటే కూర్చొని ఎగరమంటావా?
ఇంకా నయ్యం, మొత్తం పండుకొని చేయవే, ఎక్కువ ఫాలోవర్స్ వస్తారు.
ఏ ఇవాళ ఏదో చీర మంచిగా ఉందని ఒక రీల్ చేస్తున్నా. ఏరా నువ్వు కూడా రీల్ చేద్దాం.
ఏ చేయదులు, నీ శతక్షరం అన్నా లేదా చెల్లా?
ఏంది అట్లా అంటున్నావు? నీ చీర కూడా సూపర్గా ఉంది, ఒక రీల్ చేద్దారా?
సూపర్ ఉంది కాబట్టికే కట్టుకున్నా.
అందుకే నేను కూడా చేద్దాం అంటున్నా.
ఏందమ్మో చేసేది, ఇంటికాడ నా మొగనికి నా మరిదికి సాగు పోతున్నాని చెప్పొచ్చిన. నా మరిది చూసి నా మొగనికి చెప్పిననుకో నా ఈ పంత చింతపండు చేస్తాడు. ముందు ఈనిచ్చినాడు.
ఉండు, మీ సంగతి చెప్తా.
కాదే నవీనా, సరుపక్క వచ్చే వరకు ఆగితే అయిపోతుంటే కదా.
కాదే పిచ్చిదానా, సరుపక్క చెప్పింది అశ్విని తీసుకుని మరి చెట్టు కాడికి రమ్మని చెప్పింది. అయినా కానీ మనం పోయేదాం షాపింగ్ కా తాగడానికి, అది ఖచ్చితంగా వస్తుంది.
ఏందే నవీనా, ఎప్పుడు తాగడమేనా? ఏం తాగడమే ఏమో. ఇవాళ thirty first dawath, ఎక్కడైనా బయటికి వెళ్తే బాగుంటుండే కదా.
ఎంత బయటికి పోయినా చేసే పని కూడా ఇదేనేపా.
ఏందే సరుపు వస్తున్నది ఇంకా రాలేదు, ఏమొస్తుందో ఏమో.
ఆగరాదే వస్తుంది కానీ ఈడికి వస్తా అన్నది.
గులుగకే పిచ్చిది అలాగే గులుగుతావు ఎందుకే ఏమైనా?
నేనేం గులుగుతలేను, నువ్వే గులుగుతున్నావు.
ఆమె ఎంతసేపు అయిందే మీరు వచ్చి?
ఇద్దరు పోయి నలుగురు అయ్యారు.
ఏందే సరిపోయి ఇంతసేపు చేసినావు, మేము వచ్చి గంట అవుతుంటే.
ఏ గంట కాదే, గంట ఐదు నిమిషాలు అవుతుంది. నేను వచ్చినప్పుడు టైం చూస్తున్నానే.
ఏ నువ్వు ఇదొకటి.
అయ్యో రావద్దానే, మీకంటే మొగళ్ళ భయం లేదు, అత్త భయం లేదు. నాకు ఇంట్లో నా మగనికి అదోటి ఇదోటి చెప్పి వచ్చేసరికి ఈ టైం అయింది.
ఆ లేదే, ఎవరి భయం లేక ఇట్లా తిరుగుతున్నాం. ఏ బాయ్.
ఏ ఆగుండ్రే, గట్ల పోతున్నారేంది?
ఏ లేకపోతే ఏంటే, ఇది దావత్ చేసుకుందామంటే చెప్తానే వచ్చినాం కదా.
అమ్మరు కొడుకే దావత, నాకు మా వదిన సాగుపోతుందని చెప్పింది. అయ్యవ్వా ఇట్లా సంగతి చెప్తా ఉండి ఇవాళ.
ఏ పోరగాళ్ళు అట్లే కాదే, ఇంట్లో నా మొగడు ఒకటే ఏడిపోతున్నావు ఏడిపోతున్నాను ఒకటే సాగు కొడుతున్నాడు. ఏం చెప్పాలో తెలియక మా అమ్మమ్మల చుట్టాలు చచ్చిపోయారని చెప్పి వస్తున్నా.
మరి ఇంకా ఏం నొప్పి, జల్లి రాకపోయినావు?
నొప్పేనే మరి, నా మగనికి ఒక్కనికి చెప్తే సరిపోతుందా? నా వెనకాల ఇంకోడు ఉంటాడుగా, మా మరిది ఊరికే ఏ ఆడిపోతున్నావు ఏ ఆడిపోతున్నావు ఏ ఆడిపోతున్నావు అని అడుగుతుండే. ఏదో ఒకటి చెప్పి సాగుకుపోతున్నాని చెప్పిన, అయినా సరే నమ్మట్లేడు. ఏదో ఒకటి నమ్మిచ్చి ఆయన బుజ్జగిచ్చి చెప్పి నా మొగడన్నా నమ్ముతుండు కానీ మా మరిది నమ్మట్లేడు. ఆయనను ఎప్పుడు బొంద పెడతారో ఏమో, పెళ్ళన్న అవుతుందేమో అంటే పెళ్ళిగిన కావట్లేదు. ఏం చేయను, నచ్చ చెప్పి వచ్చారికి ఈ టైం అయింది. దీని దగ్గరకు పోయేవరకు ఇది రీల్స్ చేసుకుంటుంది. దీన్ని ఒకటి గుద్దితే నీ
నన్ను అంటావేందే? నేను ఎప్పుడో రెడీ అయినా, రెడీ అయ్యి నీకోసం ఎదురు చూసుకుంటూ రీల్ చేసుకుంటూ కూర్చున్నా.
ఏ అప్పురే మీ ఇంటి బాగోతాం మీరు చెప్పకురు కానీ ఇంతసేపు ఎంత రోడ్డు మీద నిలబడి అసలు ముచ్చట చెప్పురి.
ఆ తెలుసు తెలుసు.
ఏయ్ ఏం తెలుసే నీకేం తెలుసు?
ఏ ఆబ్రే మీ పంచాయతీ ఆబ్రి, థర్టీ ఫస్ట్ దావత్ చేసుకునేది ఉందా లేకపోతే మీ పంచాయతీనా?
ఆ చూడే నీకేం తెలుసు నీకేం తెలుసు అంటుంది.
అయితమే కానీ తలా ఒక ఐదు వందలు తెచ్చిరా తేలేదా?
తెచ్చినాం తీ, తేకుండా వస్తామా?
తెస్తే ఈ టీరు మరి ఎవరెవరికి ఏం కావాలో అన్నీ కలిసి తెచ్చుకుందాం.
ఆ మా అడుగుతున్నా నీవేవి.
ఏ పోతుంటే తోవల తోకల నరసింహగాడు నాకు మూడు వేలు ఇయ్యాలి ముండా కొడుకు. నేను పోత పోత తీసుకొని పోయి తెస్తా, మేమిద్దరం పోయి తెస్తాం.
వాడా, వాడు నీకెందుకు ఇవ్వాలి?
వాడా వాడికి నేను రోజు వండి పెడుతున్నా. అరే వానికి మూడు వేలు అప్పిచ్చినా నాకు ఇయ్యాలని చెప్తున్నట్టు మళ్ళీ ఎందుకని అడుగుతున్నావు? సరే ఎవరెవరికి ఏం కావాలో తొందరగా పోయి తెస్తా.
నాకైతే బీర్ కావాలి.
మరి నీకే అశ్విని?
వామ్మో, నాకు థమ్స్అప్ సార్.
మరి నీకే?
నాకేం కావాలో నీకు తెలుసు కదనే, ఫుల్ బాటిల్.
వామ్మో వామ్మో, ఉదానికి బీరా అంట, ఉదానికి థమ్సాప్ అట, ఉరియా దానికి ఏకంగా ఫుల్ బాటిలేనట. అమ్మోయ్ వీళ్ళు మనుషులా రాక్షసులే.
అసే బక్కదాన్న, థర్టీ ఫస్ట్ రోజు థమ్స్అప్ ఏందే? ఇది బీర్ తాగుతుంది, ఇది మందు తాగుతుంది, నేను కూడా మందే తాగుతా. నీకు థమ్స్అప్ అంటే ఏందే? థమ్స్అప్ అన్నావంటే తలకాయ బలగొడతా. నువ్వుగిన బీరన్నా మందన్న తాగు.
వామ్మో, నేనైతే అస్సలకి తాగాను బీర్ కానీ ఏమైనా కానీ. థమ్స్అప్ అయితే నేను తాగుతా, దావత్ అంటే నేను వచ్చిన, ఇవన్నీ అంటే నేను వెళ్ళిపోతా.
అసే ఇయ్యాల మాత్రం తాగకపోతే
అసే ఇయ్యాల మాత్రం
నేనే చంపేస్తాం.
చంపేస్తా
వామ్మో వామ్మో, మీకు తెలుసు కదా నేను అసలు ఏం తాగనని.
ఏయ్ నువ్వు లంగేష లేకే, మొన్న మందు తెస్తే తాగలే మూడు గ్లాసులు.
నాకు తెలియకుండా తాపించారా మీరు థమ్స్అప్ అని?
ఏ మీరు ఆపరే, మొన్న ఎట్లా తాపిచ్చున్నా మళ్ళీ అట్నే తాపిస్తా.
అసే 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 అసే.
వామ్మో వామ్మో మా మరిది, నువ్వు ఇంకెందుకు వచ్చినట్లుగా?
మీ మరిదినే. మీరు చేసి అన్ని అన్నా, ఇగో ఇనుడు కాదు రికార్డు కూడా చేసిన అన్ని.
అన్ని రికార్డు చేసినావా?
ఆగే సరుపా, ఏంద్ర పొట్టడా నువ్వు రికార్డింగ్ చేసింది నా నెత్తి మీద బొచ్చు. నాలుగు గుత్తే భూమిలో పోతావు అట్లనే.
ఏ నలుగురు ఆడలకు చెప్తున్నా, నా మీద ఒక్క దెబ్బ పడ్డా మీ అందరి మొగలో చెప్తా, మీ నడుములన్నీ కొట్టిస్తా నేను. చెప్పనాయే చెప్పనాయే చెప్పనా
చెప్పుకోపోరా చెప్పుకోపో.
ఏ ఆగు నువ్వు.
చెప్తా ఉండు.
ఏ మరిది మరిది మరిది, ఆగు, మా మరిదికి కోపం ఎక్కువ. ఆగు మరిది, ఆగు మరిది.
నేను
నీకు బర్త్డే రోజు నీకు మంచిగా బాగా రెండు పెట్టినా కదా మరి ఎందుకు మరిది నీకు అంత కోపం?
వనిపిస్తా నేను రాను చెప్తా. నేను రాను.
ఏ రా మరిది.
ఏది చెప్పు ఇప్పుడు.
ఏ ఏమంటారే మా మరిదిని?
ఈ చూసి ఈ చూసావా నన్ను పొట్టాడు గిట్టాడు అని మాట్లాడుతుంది, తాడి చెట్టు ఉన్నట్టు.
ఏ పొట్ట పొట్టాడంటారా? ఏ ఆగమయ్యా, థర్టీ ఫస్ట్ తాగుతాను ఏదో అట్లా ఉత్తగా అనుకున్నాం కానీ నిజంగా తాగుతామా ఏంది?
మరి ఆమెకు బీరానే, ఆమె థమ్స్అప్ అనే ఎక్కువ పులిపాటిలు అంటుంది.
ఉత్తగానే అన్న మరిది, మందు తాగుతామా?
ఉత్తిగా అన్నారు ఉత్తిగా.
థమ్సపే తాగుతాం.
నేను అన్ని నత్తి.
సర్లే కానీ మేము తలా ఒక ఐదు వందలు ఇస్తాము, ఒక ఫుల్ బాటిల్ మందు తీసుకో, మూడు బీర్లు తీసుకో, నువ్వు ఒక థమ్సప్ తెచ్చుకో, మాతో పాటు కూర్చుంది.
నాకేం థమ్స్అప్, నేను కూడా తాగుతా కోటరు.
నువ్వు కోట తాగితే మంచిగా ఉండదు మరిది, నువ్వు థమ్సప్ తెచ్చుకో.
చల్ అవసరం లేదు, ఫుల్ బాటిల్ ఇద్దరు తాగుదాం తిరిగి.
వద్దు మరిది, మళ్ళీ అన్నకు తెలిస్తే కోపడతాడు.
అమ్మ నేను తాగితే గొప్పడతాడా, మీరు తాగితే ఏమన్నాడా? అమ్మా సరే తెత్తా కానీ మా నాన్న పైసలు అడగొద్దు మళ్ళా.
సరే తీ, పైసలు ఏం అడగను
అట్లా ఎట్లా కుదిరిద్ది? మేమందరం తలా ఐదు వందలు వేసుకున్నాం, నీ మీదకి ఊరికిస్తావా ఏంటి?
మరి, పోవే మన మగవాళ్ళకి చెప్తాడంట.
అయితే మేము ఎవరో నేను చెప్తా తీగ, నాకేమో థమ్స్అప్లు అన్ని మీరే తెచ్చుకోర్రి.
వద్దు వద్దు రా మరిది, నేను చెప్తాగా నేను చెప్తాగా నువ్వు ఎందుకు చెప్తా, నేను చెప్తా.
ఆమె చూడు రాదు మరి, వద్దు పైసలు చేయమంటుంది.
అక్క రానిది ఏమైతుంది?
అబ్బా హుషారున్నదే నువ్వు మీ మరిది.
నన్నేం చేయమంటావే, ఏ పొక్కలకెళ్ళి వెళ్ళిండో ఏ తూట్లకెళ్ళి వెళ్ళిండో వీడియో తీసిండంట.
ఇట్లా పూట ఎలా తీస్తున్నారు? కానిది కానిది.
నాకైతే నచ్చట్లా ఇట్లా.
నా చెప్పుతా పోవే. Happy new year.
Happy new year. వదిలే వదిలే,
ఏందయ్యో
నువ్వెంత మంచిదాని వదిలే.
ముందైతే తాగు తాగు తాగు,
తాగుతున్నా వదిలేకి ఏంటి తినొచ్చు ఒక బుక్క.
తిను తిను, తీసుకో,
వదిలే కమ్మ ఉంది,
తిను, ఇంకోటి తీసుకొని తిను.
తీసుకుంటా.
మనిషి వద్దునపోతే బుక్కలు బుక్కలు అట్లా అందుకుంటున్నావు. మేము తినొద్దా? నువ్వే తింటావారా?
అసే కర్రదానా, నాకు తిక్క రేగిందనుకో నేను మొత్తం నవ్వులే మింగుతా.
రారా రా మింగుతురా రారా.
హే ఆగే నవీనా, నువ్వు అంతకే ఉన్నావు.
నువ్వు ఆపకే నన్ను. పుణ్యానికి వచ్చి తాగుతున్నావు తింటున్నావు, నన్ను కలకల అనిపిస్తుందిరా. ఒక్క రూపాయి పెట్టలేదు ముండ కొడుకు.
ఏ ఏందే థర్టీ ఫస్ట్ దావత నిమ్మలంగా తాగి తిందాం అనుకుని వస్తే ఇల్లు వెళ్ళిందే.
మరి వాని నుంచి పంపిర్రే.
ఒసే పిచ్చిదానా, వాడిని ఈడి నుంచి పంపిస్తే మన మొగళ్ళకి చెప్తాడు, అప్పుడు మన పని డించికి డించింగ్ అవుతుంది.
గది గట్లను ఆ కర్రెమొఖం దాన్ని నన్ను పొమ్మంటుంది. కొద్దిగా రెండు పెగ్గులు అయిపోయి వంగవేడి కుదుతాయ్యా.
అయినా సరే నా మొగ నన్ను కొట్టినా పర్లే కానీ వీడు మాత్రం ఉండొద్దు. నా మందంతా తాగుతుండు, కలకల అవుతుంది.
ఏ మా మరిది పైసలు నేను ఇస్తలేవే.
ఇయ్యే మరి ఇయ్యే.
అనగానే ఇస్తారా?
మరి పొమ్మను, వెళ్ళిపోమ్మను.
ఇగో మరిది, నా వీడియో ఒకటి కట్ చేసి వీళ్ళది పెట్టేసే ఎల్లు, వీళ్ళది పెట్టేసే ఎల్లు.
సరే పోనా పోతా, మొత్తం పెడతా.
పెట్టుకోపో.
నీది ఎందుకు షే, నీది పెడతా వదిలే.
నా వీడియో
నువ్వు నాకు మందు పోసినాక ఒక పెగ్గు నేను ఎందుకు పెడతా?
ఇలా పెట్టిన ఇలా తన్నని.
ఇలా ముగ్గురు పెడతా, ఈ ముగ్గురు ఇలా నటిలి కొడతాడు.
అయ్యో కూసో కూసో. ఓ నవీన, నీకు మైండ్ పనిచేస్తుందా? నీ వల్ల మా ఇజ్జత్ పోయేలాగా ఉంది ఇప్పుడు.
ఏయ్ నువ్వు ఊకోయే. సరిపక్క మీ మధ్య కళ్ళు తెచ్చిండా కోటలు తెచ్చిండా?
ఎందుకే?
కడుపులో గుడగుడ అని దొడ్డికొస్తుంది దొడ్డికొస్తుంది. షీ అంటే ఒత్తినట్టు ఒత్తినట్టు అవుతుంటే.
అసే పొట్టిదానా, నీకు దొడ్డు కోత బీరి బాటిల్ తీసుకున్నట్టు వీకు, కానీ అసలు మాటలు ఈడ మాట్లాడకు. అంత ఎట్లా ఉంది ఈడ. నీ ఏమో వచ్చుడేందో వచ్చుడు, తినబుద్ధి అయితే తాపుది అయితే నీ ఏమో నడువు.
ఏంద్రా బెదిరుగుడ్డోడా, నీకు రానట్టే చేస్తున్నావు.
ఏ ఊకోవే నవీనా, ఊకే మా మరిదిని అట్లా అంటావు.
మీ మధ్యకి రాదాయే?
వస్తుందో రాదో నాకేం తెలిసే, పోయి చూడుపో.
ఒసేయ్, థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంటున్నారా లేకపోతే ఎవరిదైనా మర్డర్ చేయాలా?
ఊరుకో. ఇది ఇప్పటిదాకానేమో పిల్లిలాగా డేకింది, ఇప్పుడేమో కుక్కలాగా అరుస్తుంది.
ఇగో ఊకోరే, ఏదో థర్టీ ఫస్ట్ దావతే మంచిగా నిమ్మలంగా చేసుకుందామని వస్తే మీరు లొల్లి పెట్టుకుంటారు ఏందే?
ఓషే వదినదానా, ఓషే వదినదానా, నీకెందుకే
మాటలేమో ఎందుకే అన్న కాడికి వచ్చినాయి?
అంటనే అంట ఉందా అంట.
ఏయ్ ఏంది, ఏదో మర్దు అని పిలిచి మందు పోస్తే ఏం దిగింది అని మాట్లాడుతున్నావా? ఎత్తి పొలం లేసా
అయ్యే అయ్యి పొలములై నన్ను ఏతో దా అయ్యి
చూసినావానే నవీన, మా మరిది తాగి ఎట్లా చేస్తున్నాడో పొక్క వల్లగా తాగి.
తన్నించుకోపోయే తన్నించుకోపో. నేను అప్పుడే చెప్పిన, నేను ఆయన కూసబెట్టకురే, తాగిపియకరే, పంపిరే అప్పుడే అన్న. ఇన్లే తన్నించుకో ఇప్పుడు.
తన్నిచ్చుడు కాదు, నన్ను చిన్న పొరని అన్నట్టు కొడుతుంది మా వదినే. నేనెందుకు ఊకుంటా? కొడుతా నన్ను కొడతావా?
ఊగా బుడ్డపోరని చూసింది, ఊగా కొడుతుంది.
ఏ కూసో కూసో.
సరే కూర్చో,
మా అన్న అటు పోగానే నన్ను కొడుతుంది.
సరే సరే కూర్చోలే.
సరే కూసో.
దావత్ చేసుకోనికి వచ్చినారు, కొట్టుకోనికి వచ్చినారు.
చూసినావు నాయన ఎట్లా కొడుతున్నాడు?
నా మనసంతా అయిపోయింది.
కుసబెట్టి మందు పోస్తే
పోసుకో.
అప్పుడే చెప్పినా వద్దని, నువ్వే కూసోబెట్టుకుంటివి నీ మరిది అని.
ఊకే ఊకే పెట్టుకున్నారు మీరు. అమ్మ నా అతను లేదా సాక్ష్యం, మీరు ఎందుకు తాగుతుర్రా?
గొడవ పెట్టుకోకుర్రి, తాగురక్క.
నీ అమ్మ కుసబెట్టి మందు పోసినందుకు వదినను కొడతావు, సిగ్గుశారం లేదు నీకు?
నాకెక్కడిది, నాకు లేకనే ఇట్లా తిరుగుతున్నా.
ఏ పోనీ అక్క.
అయినా నీకు సిగ్గుశారం ఉంటే నన్ను ఎందుకు కొడతావు? నీ అమ్మ మంచిగా మందు తాగుదామని వస్తే కొడుతుండు.
ఎవరు రమ్మన్నారు? ఎవరు చెప్పిండు మీ మరిదికి?
నువ్వు వస్తప్పుడు చెప్పొచ్చినావు నీ మరి.
చెప్పినా కూడా వద్దని.
పోయి పోయి ఒక గ్లాసు పోయి, మళ్ళీ ఎవరన్నా
ఏంది
పోయ్యా
గుద్దాలే.
ఏంది పోసేదానికి?
పుక్కట్లో వచ్చిందని తాగడానికి వచ్చిండు, బాగా దన్నిందా?
పోయి పోయి అమ్మ పోయి రాదు రా ఒక గ్లాసు.
పోయ్యా అమ్మ, మళ్ళీ ఇంటి పోయాలి అన్నయ్య చెప్తాడు.
అమ్మ అది మాత్రం తప్పదు, ఎప్పుడు ఎప్పుడే
తాగే తాగుతున్నావు, చెప్పే చెప్తా అంటున్నావా? నువ్వు తాపిచ్చి ఆ ఫోన్లో ఉన్నది వీడియో డిలీట్ చేపి ఫస్ట్.
నాకు తెలియదు.
అదే ఫింగర్ ప్రింటే కదా ఒప్పి అది చెప్పి.
ఆ నీళ్ళు తగలబడ్డది.
రాలేనితోనే పెట్టి ఇట్లా పెట్టి తీసే ఫోన్లా.
మరి ఇంకో గ్లాస్ తాగు, కొడితే కొట్టినావు కానీ తాగు. ఇంకో గ్లాస్ తాగి మళ్ళీ కొట్టు.
ఏమైంది గడ్డ తాగుతున్నావు? తాగింది ఎక్కిందా?
ఫుల్ ఎక్కువైందే,
ఇంకా కొంచెం పోసుకో, తక్కువ అవుతుంది.
ఇంకొద్ది పోయిండ్రే.
పోసుకో, ఇగో పోసుకో.
తాగరే, అంతా పోసుకొని తాగురు.
అక్క ఫస్ట్ నీ మరిదికి తాపి అక్క, అది వీడియో డిలీట్ చేపి ఫస్ట్ తాపి.
పోసిందే
ఏ
ఇంకోటి పోసి ఫుల్గా తాపిచ్చి
ముందుగాలి అంటే థర్టీ ఫస్ట్ రేపు న్యూ ఇయర్, కొత్త సంవత్సరం మా మొగళ్ళకి చూపించి లేనిది ఒకటి పెట్టుకోవటం.
ఫోన్ అందుకోండి, ముందు డిజైన్ చేద్దాం.
తాగు మరి, తాగు
తాగుదా. మీరెంత పోయిర్రు నాది తాగుతూనే ఉంటా.
తాగు. ఎక్కువ తాగితే మర్చిపోతాడు.
మీరు అందరికీ Happy new year.
Hi friends, welcome to Friday comedy.
Hi friends, welcome to Friday comedy. Happy new year అందరికి.
Happy new year.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. థర్టీ ఫస్ట్ అంటే దావత్ ఎలా చేసినామో మీరు గిన అలానే చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి. అంటే ఎంజాయ్ చేయడం అంటే బీరు మందు తాగమని కాదు, మేము గిన తాగలేదు, ఏదో అందులో థమ్స్అప్లో కొంచెం వాటర్ కలుపుకొని తాగినాము. అంటే ఫన్ కోసం, మీరు నవ్వాలని, మీరు ఎంజాయ్ చేయాలని అలా చేసినాము.
మీకోసం
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం మాకు వ్యూస్ పోవట్లేవు, కొంచెం కామెంట్గానే పెట్టండి.
తగ్గిపోతున్నాయి.
అంటే ఇంకా ఎలా చేయాలో మీరు చెప్తే మేము అవి చూసి
అలా ట్రై చేస్తాం, ఇంకా బెటర్గా ట్రై చేస్తాం మేము.
నేర్చుకుంటాం. అంటే అలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చెప్పండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన బెల్ ఉంటుంది, దాన్ని టంగున
గట్టిగా కొట్టండి.
డన్ డన్ కొట్టండి.
కొట్టండి.
అందరికి Bye.
Bye friends.